ధనుస్సు రాశి వారికి వృత్తి నిమిత్తం అదనపు బరువు బాధ్యతలను మోయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. బదిలీల కోసం ప్రయత్నించే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి సప్తమ స్థానంలో గురువు, అష్టమ స్థానంలో కుజుడు, భాగ్యస్థానంలో కేతువు. ఆధ్యాత్మిక పరమైనటువంటి అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. దైవ దర్శనాలను చేసుకోగలుగుతారు. గురువుల ప్రవచనాలు, మంచి మాటలను చెవికెక్కించుకోగలుగుతారు. సన్మార్గంలో నడవగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. రిజిస్ట్రేషన్ కి సంబంధించినటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. ఎన్జిఓస్ నడిపే వారికి, ఆర్ఫనేజెస్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి సోషల్ సర్కిల్ ని కలిగి ఉంటారు. విరాళాలను అందుకోగలుగుతారు. స్త్రీలకు ఈ వారం ప్రత్యేకమైనటువంటి అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. చేయాలనుకున్నటువంటి కార్యక్రమంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా కొంతమంది మీకు అండగా నిలబడి వాటిని పక్కకు తొలగించడం మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం, అవసరాల నిమిత్తం కొంతమంది ద్వారా ధనాన్ని ఆశించడం, వాళ్ళు మీకు అందించడం అనేది జరుగుతుంది. నూతన వస్తువులను, వస్త్రాలను, విలువైన ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. అయిన వాళ్ళకి బహుమతిగా ఇవ్వగలుగుతారు, తీసుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. భార్యాభర్తల మధ్య స్వల్పమైన చికాకులు తలెత్తచ్చు. ఈ విషయాలలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పునర్ ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో మనం ఎంత చదువుకున్నప్పటికీ వెనకబడిపోతున్నాము అన్న అభిప్రాయమే ఎక్కువగా ఏర్పడుతుంది. స్పోర్ట్స్ క్రీడల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. ఒక దాని పట్ల ఆకర్షణ చెంది అది నేర్చుకోవాలని ఇంట్లో వాళ్ళను ఒప్పించే ప్రయత్నాలు అనుకూల దిశలో ఉంటాయి. ఈ వారం ధనస్సు రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య రెండు. ప్రతిరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించండి. నవగ్రహ ఒత్తులతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి.